Hi friends, welcome to my channel. Central government employees మరియు పెన్షనర్లు 8th pay commission అమలు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. కానీ ఇది కాస్త ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిజానికి నెక్స్ట్ ఇయర్ మనకి జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి అయితే రావాలి. కానీ ఇది మరీ ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంది. ఏమంటే డిసెంబర్ 31 తర్వాత ఉద్యోగులకు ఈ DA మరియు HRA వంటి ఇతర కీలక అలవెన్స్లు పెంపు ఉండదా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది దీని ఆలస్యం వల్ల. దీనిపైన నిపుణులు ఏం చెప్తున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల చాలా మంది ఎంప్లాయీస్ కూడా ఇది షేర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి కొత్త కమిషన్ అయితే అమల్లోకి వస్తుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు జీతభత్యాలు, పెన్షన్లు, ఇతర అలవెన్సులు దీని ఆధారంగానే నిర్ణయిస్తారు. ప్రస్తుతం 7th pay commission అయితే అమల్లో ఉండగా ఇది ఈ ఇయర్ లాస్ట్తో ముగియనుంది. అంటే ఈ డిసెంబర్ లాస్ట్కి అయితే ముగిసిపోతుంది. ఈ క్రమంలోనే 8వ వేతన సంఘంపై ఇటీవల కేంద్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. జనవరిలోనే కమిటీ ఏర్పాటుకు ఆమోదం తెలిపినప్పటికి కూడా విధి విధానాల ఆమోదానికి చాలా నెలలు అయితే పట్టింది. గత నెలలోనే దీనిపైన ప్రకటన అయితే వచ్చింది. ఈ సిఫార్సుల్ని వేతన కమిషన్ సమర్పించేందుకు 18 నెలల గడువు అయితే ఉంటుంది. ఇక వేతన సంఘం టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ మరియు సమర్పించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘాన్ని అమలుకి తీసుకురావాల్సి అయితే ఉంటుంది. అయితే పే కమిషన్ సిఫార్సుల్ని బట్టే ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ అంటే DA, అలాగే హౌస్ రెంట్ అలవెన్స్ HRA సహా పింఛన్దారులకి డియర్నెస్ రిలీఫ్ DR, ఇంకా ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతూ ఉంటాయన్న సంగతి తెలిసిందే. మరి ఇప్పుడు 7వ వేతన సంఘం ముగిసిపోతుండటంతో 8వ వేతన సంఘం అమలయ్యేందుకు ఇంకా 1 ఇయర్కు పైగా పడుతుందని భావిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ డిసెంబర్ 31 తర్వాత DA, DR సహా HRA వంటి వాటి పెంపుల్ని కేంద్రం నిలిపివేస్తుందా అని చాలా మందికి ఎదురవుతున్న ప్రశ్న. దీనిపైన కొందరు నిపుణులు దీనికి సంబంధించి సమాధానాలు కూడా ఇచ్చారు. మరి అది చూద్దామండి. కొత్త వేతన సంఘం నియమ నిబంధనలు అమల్లోకి వచ్చే వరకు ప్రస్తుత 7వ వేతన సంఘం అంటే 7th pay commission సిఫార్సుల్ని బట్టి DA, HRA పెంపు కొనసాగుతూనే ఉంటుందనే అభిప్రాయమే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA 58% ఉండగా ఈ మేరకు నెక్స్ట్ డిగ్మా డైరెక్టర్ పెరోల్స్ రామచంద్రన్ కృష్ణమూర్తి కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త వేతన సంఘం వచ్చే వరకు పాత నిబంధనలు వర్తిస్తాయనేసి ఆయన అయితే అన్నారండి. ఇక DA అనేది ప్రతి 6 నెలలకు కేంద్రం సవరిస్తూ ఉంటుంది.
పెరుగుతున్న ధరలకు పరిహారంగా దీన్ని అయితే అందిస్తుంది. కాబట్టి కొత్త వేతన సంఘం అమల్లోకి వచ్చే అంచనా సమయానికి 18 నెలలు అనుకుంటే ఈ సమయానికి 3 సార్లు DA సవరణ జరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రతిసారి 3% చొప్పున పెరిగిన 18 నెలల కల్లా ఇది 67% అయితే చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో DA పెరుగుదల అనేది 8వ వేతన సంఘం Fitment Factor పైన కూడా పడే అవకాశం అయితే ఉంది. అంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని పెంచడంలో కూడా ఇది కీలక పాత్ర పోషిస్తుందని కూడా చెప్తున్నారు. All India NPS Employees Federation జాతీయ అధ్యక్షుడు మంజిత్ సింగ్ పటేల్ వచ్చే 18 నెలల్లో 2 వార్షిక ఇంక్రిమెంట్లు అంటే 7% చొప్పున ఇంకా DA పెరుగుదల వల్ల ఉద్యోగి మూల వేతనం పెరుగుతుందని, దీంతో Fitment Factor మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా అయితే వేస్తున్నారు. ఇది సుమారు 2.13గా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఈ లెక్కన ఉద్యోగి కనీస వేతనం 2.13 రెట్లు పెరగొచ్చు అన్నమాట. అంటే కొత్త వేతన సంఘం అమల్లోకి వస్తే అప్పుడు DA అనేది బేసిక్ పేలో కలిసి మళ్ళీ 0 నుంచి ప్రారంభం అవుతుందని కూడా నిపుణులు చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.